రాష్ట్ర వ్యాప్తంగా యూరియా కొరత ఉంది సార్. అదే కాకుండా యూరియా వచ్చిందని ప్రభుత్వం చెప్తుంది. దీని మీద మన పార్టీ పరంగా మీరు ఏ నిర్ణయం ఎలా మాట్లాడారు, ఏ నిర్ణయం ఇవ్వబోతున్నారు సార్?
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక మండల కేంద్రం ఏడుల బయ్యారం నుండి నేను ఇప్పుడు ఈ ప్రెస్ మీట్లో పాల్గొంటున్నా. విషయం ఏంటంటే, గత సంవత్సరం ఈ గతానికన్నా ఇప్పటికీ వ్యవసాయం అంటే యూరియా సంబంధించినటువంటి వాడకం సంబంధించిన వ్యవసాయం బాగా పెరిగింది. దానివల్ల మనకు రావాల్సినటువంటి యూరియా కేంద్రంలో ఉన్నటువంటి బీజేపీ ప్రభుత్వం ఈ చిన్న చిన్న కమతాలని, వ్యవసాయ రైతుల్ని దెబ్బతీయటం కోసం పెద్ద కమతాలు అంటే కార్పొరేటీకరణ వ్యవసాయం చేయాలనేటటువంటి ఆ నిర్ణయంతో చిన్న కమతాలను దెబ్బతీయటం కోసం మన రాష్ట్రానికి రావాల్సినటువంటి యూరియా రాష్ట్ర ప్రభుత్వం కోరినప్పటికీ ఆ యూరియాను సప్లై చేయలేకపోయింది. అదేవిధంగా అసలు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఇక్కడ తప్పు ఉంది. ఈ సంవత్సరం సుమారు ఒక 50 లక్షల ఎకరాల వరి పంట ఈ సంవత్సరం మన రాష్ట్రంలో, తెలంగాణ రాష్ట్రంలో సేద్యం చేస్తూ ఉన్నారు. 50 లక్షల ఎకరాలకి కనీసం కొన్ని లక్షల టన్నుల యూరియా అవసరం ఉంది. కానీ అంత గ్రహించలేనటువంటి రాష్ట్ర ప్రభుత్వం ఇండెంట్ పెట్టలేకపోయింది. అంటే ఇండెంటు సరైన వ్యవసాయానికి ఎంత అయితే యూరియా సరిపోద్దో అంత కావలసినంత ఇండెంటు యూరియాని పెట్టలేక గవర్నమెంట్ కేంద్ర ప్రభుత్వానికి ఇండెంట్ పెట్టలేకపోయింది. అదేవిధంగా పెట్టినటువంటి ఇండెంటులోనే కోత విధించి ఇప్పటికి 8 లక్షల టన్నుల మెట్రిక్ టన్నుల యూరియాని ఇప్పటికి కేంద్రం విడుదల చేసింది. ఇంకొక కనీసం ఇంకొక 10-15 లక్షల మెట్రిక్ టన్నుల యూరియాని సప్లై చేయాల్సిన అవసరం ఉన్నది. అందుకోసం ఇప్పుడు రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది, లారీలు వస్తున్నాయి, ఇక వస్తాను దిగుతాను, ఇక వస్తాను, ఇక పోర్టుకు వచ్చిందట, అది వచ్చిందా, ఇది వచ్చిందట అంటే ఏదో మాయ మాటలు చెప్పుకుంటూ రైతులు మభ్య పెడతా ఉన్నాయి. ఇప్పటికి కూడా తెలంగాణ రాష్ట్రంలో ఉన్నటువంటి రైతాంగం యూరియాతోని ఇబ్బంది పడతా ఉన్నారు. పడిగాపుల ఆఫీసుల చుట్టూ అక్కడిక్కడ పరిగాపులు కాస్తా ఉన్నారు. ఎంత అయినా ఎంత సప్లై చేయాలో అంత సప్లై చేయలేనటువంటి పరిస్థితి ఈ రోజున ప్రభుత్వాన్ని దాపరించింది. రైతులు బాగా ఇబ్బంది పడతా ఉన్నారు. దీనితోని చెప్పులు కూడా ఈ మధ్యకాలంలో మనుషులు నిలబడలేక కూర్చోలేక చెప్పులు కూడా లైన్లో పెట్టేటటువంటి పరిస్థితి ఈ ప్రాథమిక వ్యవసాయ మార్కెట్ సంబంధించినటువంటి ఆఫీసుల దగ్గర కనపడతా ఉంది. వర్షాకాలం అక్కడ పని పోతా ఉంది, ఇక్కడ యూరియా దొరికే పరిస్థితి లేదు. అది కూడా 6 ఎకరాలు 5 ఎకరాలు చేసేటటువంటి, 3 ఎకరాలు 4 ఎకరాలు చేసేటటువంటి రైతులకి వాళ్ళకు ఒక కట్ట యూరియా ఆధార్ కార్డు పెట్టి ఒక ఆధార్ కార్డు పేరుతోని తంబేపించుకొని ఒక కట్ట యూరియా ఇస్తా ఉన్నారు. ఇక్కడ ఇంకొకటి కూడా అక్కడ సిబ్బంది ఇంకో మాయజాలం కూడా చేస్తా ఉన్నారు, చేశారు ఆల్రెడీ, ఇప్పటికే చేసేవారు. మొట్టమొదట ఈ యూరియాతోనే ఇంత ఇబ్బంది వస్తుందని చెప్పేసి అమాయకమైనటువంటి రైతులకు తెలియలేదు. ఈ తెలియకపోవటం మూలంగా మొదట్లో వచ్చినటువంటి ఏదైతే యూరియా ఉందో ఆ యూరియాను మొత్తం కూడా బ్లాక్ మార్కెట్కు తరలించినటువంటి పరిస్థితి కూడా ఉన్నది. ఎవరన్నా అధికారులు వస్తే నిరూపించడానికి కూడా మా పార్టీ సిపిఎం పార్టీ తరఫున సిద్ధంగా ఉన్నాం. ఎట్లా బ్లాక్ మార్కెట్ ఎట్లా తరలించారంటే వ్యాపారస్తుల దగ్గర కొంతమంది వాళ్ళ ఖాతా రైతులు ఉంటారు కదా, ఆ ఖాతా రైతుల యొక్క ఆధార్ కార్డులు తీసుకొని వచ్చి అట్టాకు వాళ్ళ దగ్గర నెంబర్లు ఉంటాయి. ఎందుకంటే అప్పులు సప్పులు రాస్తారు కాబట్టి నెంబర్లు ఉంటాయి. ఆ నెంబర్లను తీసుకొని వచ్చేసి ఇక్కడ ఆన్లైన్ చేపించేసి, ఆన్లైన్ అంటే తంబు పెట్టకుండానే వాళ్ళ పేర్లు రాపిచ్చేసి ఎమ్మటే ఆ యూరియాని డెలివరీ చేశారు. ఇక్కడ ఉన్నటువంటి సిబ్బంది డెలివరీ చేశారు. డెలివరీ చేస్తే వ్యాపారస్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళు ఎవరెవరికైతే అప్పులు పెడతా ఉన్నారో అప్పులు పెట్టేటటువంటి రైతాంగానికి ముందే యూరియా వెళ్ళిపోయింది. ఆ తర్వాత ఆ రైతులు వచ్చేసి మాకు యూరియా కావాలని కొంతమంది వాళ్ళకి అసలైన రైతులకు తెలియదు. వాళ్ళు వచ్చేసి మాకు యూరియా కావాలంటే నీ పేరు మీద అప్పుడే యూరియా పోయిందని చెప్పేసి ఇట్లాంటి పరిస్థితి కూడా కనపడతా ఉంది. అసలు రైతు రాకుండా తంబేయకుండా నీ పేరు మీద నీ ఆధార్ కార్డు పేరు చెప్పి తీసుకుపోయారని చెప్పేసి ఇక్కడ సిబ్బంది అంటా ఉన్నారంటే ఎంత మాయజాలం జరిగిందనేది మనం అర్థం చేసుకోవాలి. అంటే ఒక పక్కన బ్లాక్ మార్కెట్కు బ్లాక్లో తరలించేటటువంటి పరిస్థితి కొరత అది చేశారు. ఒక పక్కన రాష్ట్ర గవర్నమెంట్ కావలసినంత యూరియాని సప్లై డిమాండ్ ఉన్నంత యూరియాని ఇండెంట్ పెట్టకపోవడం ఇది పొరపాటు చేశారు. ఇండెంట్ పెట్టిన యూరియాను కూడా సరైన ఇన్ టైంలో సప్లై చేయక కేంద్ర ప్రభుత్వం ఇట్టాడు చేసింది. ఈ రోజున రైతులందరూ ఇబ్బంది పడటానికి కారణము ఒక పక్కన వ్యాపారస్తులు, రాష్ట్ర ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం. అందుకోసమే మేము డిమాండ్ చేస్తాను, ఇప్పటికైనా స్థానిక ఎమ్మెల్యేలు ఎవరైతే ఉన్నారో ఎమ్మెల్యేలు అందరూ కలిసి కేంద్రాన్ని కోరాలి. కోరని ఎడల, ఇప్పుడు యూరియాతో బాగా విపరీతమైనటువంటి పని ఉంది ఇప్పుడే. కోరని ఎడల రాబోయే కాలం అతి కొద్ది రోజుల్లోనే సిపిఎం పార్టీ తరఫున రైతులకు మద్దతుగా రైతులందరూ కూడగొచ్చి అవసరం అనుకుంటే స్థానిక శాసనసభ్యుల్ని నిలదీయటానికి కూడా వెనకాడమని చెప్పేసి కోరుతా ఉన్నాం.
Thank you.